నా పేరు షేక్ షబానా నేను వివేకానంద వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్గా మారి తర్వాత సాక్షిగా మారిన గస్తగిది మారాను అయితే నిన్నటి రోజున శనివారం రోజు నేను మా నాన్నగారికి హెల్త్ బాగలేకపోతే హాస్పిటల్లో చూపించి వాళ్ళని తీసుకుపోయి ఊర్లో విడిచిపెట్టాలని చెప్పి మా నాన్ను నేను మా అన్న మా వదిన కారులో పిలుచుకొని పోయినాము ఆడికి పోయిన తర్వాత దస్తగిరి ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడిగితే ఇట్లా ఊరికి వచ్చినాను అమ్మ వాళ్ళ దగ్గరికి అని చెప్తే దస్తగిరి కూడా నా దగ్గరికి వచ్చినాడు వచ్చిన తర్వాత అందరం అన్నం తిని కొంతసేపు ఉన్న తర్వాత మా పెద్దోదిన ఇంకొక ఆడ ఊరిలో ఇంకొక ఆమె పెద్దోదిన ఉంది ఆమె కాడికి నేను పిల్లోలను చూసి మాట్లాడించామని చెప్పి పోయినాను అక్కడికి పోయిన తర్వాత ఇద్దరు ఆడవాళ్ళు ఉద్దేశపూర్వకంగా మా ఇంట్లోకి చొరబడి నన్ను కొట్టి నాకు రాడం రాడమే నా కాలు మీద టబ్బు కుర్చీతో వేసి కొట్టి ఎందుకు అట్లా చేస్తాను రా కూర్చుందిరా బాగుండావా అని నేను అడిగినా కూడా నిన్ను ఏమవుతుంది ఆపరేషన్ చేసి నిన్ను పంపిస్తాంలే నీ అంత చూడాలనే ఇంట్లోకి వచ్చినాంలే అని బూతులు మాట్లాడుతూ నన్ను నా మీద దాడి చేసి పైనుంచి దస్తగిరిని సంవత్సరానికి చంపేస్తాము ఇట్లా ముక్కలు ముక్కలుగా నరికేస్తామని చేతులతో చూపిస్తూ దస్తగిరిని తప్పుడు సాక్షి అని చెప్పి జగనన్నమిదికి అవినాశన్నమిందికి తప్పుడు సాక్షి అని చెప్పి జైలుకు పోయి వచ్చిన నీ భర్తను ఇట్లా ఇట్లా హారతులు తీస్తావా జైలు నుంచి రిలీజ్ అయినప్పుడు అని బూతులు తిడుతూ నన్ను పట్టుకొని వి విచక్షణ రహితంగా నన్ను బట్టలు చింపి నన్ను బుద్ధి పుట్టినట్టు కొట్టి బూతులు మాట్లాడుతూ దస్త సంవత్సరం లోపు చంపేస్తాము తర్వాత నాలుగేళ్లకు నిన్ను నీ బిడ్డలను భూస్థాపితం చేస్తాము నీ ఆట ఆడతాము నీ అంతు చూస్తాను అని చెప్పి నన్ను బూతులతో నన్ను బుద్ధి పుట్టినట్టు మాట్లాడినారు నన్ను కొట్టినారు దాని తర్వాత నేను తొండూరుకు ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వను పోయినప్పుడు ఆయన దాని మీద ఏం స్పందించలేదు ఆమె ఫోన్ ఆమె నేను సార్ ఇట్లా నన్ను వచ్చి కొట్టినారు దస్తిగిని ఇట్లా చంపుతామంటున్నారు నాలుగేళ్ల తర్వాత నన్ను చంపుదామంటున్నారు ఫోన్ లైన్లో ఎవరో ఆన్లో ఫోన్ విత్ ఇటు ఫోన్ కాల్లో మాట్లాడుకుంటా వచ్చి ఇట్లా చేసినారని నేను సాక్ష్యాలతో సహా నేను చెప్తానే కూడా ఆయన దాని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు ఆ ఉన్నీలేమ్మ ఆడవాళ్ళు మామూలే గొడవలు జరుగుతాయంటాయి సర్దుకొని పోవాలని చెప్పి తర్ది చెప్పి పంపించే ప్రయత్నం చేసినారు ఆయన అయితే నేను వినకుండా పులివెందుల రూలర్ సిఏ గారి దగ్గరికి వచ్చి అక్కడ నేను కంప్లైంట్ ఇచ్చినాను కానీ దాని మీద ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోకుండా ఏం కాకుండా మళ్ళీ మా ఊర్లో మా గ్రామంలో మా వాళ్ళు ఇంకా అక్కడ ఉన్నారు కదా వాళ్ళందరితోనూ ఏమైతుంది వాళ్ళతో దసగిని చంపినా ఏం కాదు దసగిని భార్యను కొట్టినా కూడా ఏం చేసుకోలేకున్నారు అని చెప్పి నవ్వుకుంటా చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నారు అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్యాయంగా మా మీద ఏం చేయకున్నాను మా మీద దాడులు చేసి మా మీద కేసులు రాసి నా భర్తను అక్రమంగా జైలుకు పంపించి ఇన్ని చేసినారు కదా మరి న్యాయంగా నా ఇంటికి వచ్చి నన్ను నా మీద దాడి చేసినారన్నా కూడా మరి నా ఇప్పటికీ ఏం దాని మీద యాక్షన్ తీసుకోకుండా దాని మీద స్పందికుండా దస్తగిరి మొన్న రంగన్న తాత చనిపోయినాడు అంతలేకే మరీ దస్తగిరిని చంపేస్తామంటానే కూడా ఏం చేసుకోలేక ఏం చేయలేక దాని మీద విచారణ చేయకుండా వాళ్ళని ఏం మాట్లాడుకోకుండా ఉండారు కదా అయి ఇప్పుడు మేము సాగుకు తెగించే ఈ నా భర్త ఈ అప్రూవర్గా మారడం జరిగింది సాక్షిగా మారడం జరిగింది మళ్ళీ నాలుగేళ్లకు ఎందుకు సంపాల్లా సంవత్సరానికి ఎందుకు చంపాలా నేను జగన్మోహన్ రెడ్డిని అవినాష్ రెడ్డిని ఒక్కటే అడుగుతాడా చేతగాని రాజకీయం దద్దమ్మ రాజకీయం గాండు రాజకీయం చెయ్యొద్దు కడప జిల్లాలో నువ్వు నీ తిన్ననే మేము పుట్టినాం మా తిన్ననే నువ్వు పుట్టినావు నీ ఇంటి దగ్గరే మేము ఉండామని ఎన్నో సార్లు మీడియా ముఖంగా మేము చెప్పడం జరిగింది అయితే గాండు చేష్టలు చెయ్యొద్దు నీకు చేతనైతే నా భర్త మీ మీదికి చెప్పినాడు కదా ఐదేళ్ల పాలనను నువ్వు ఏం చేసినావని నేను నిన్ను ప్రశ్నిస్తాదా ఇప్పుడు ఆ జగన్ ప్రభుత్వం మారిన తర్వాత చట్టబద్దమైన ప్రభుత్వంలో న్యాయంగా తొమ్మిది నెలలు ఎలా గడిచిపోయినాయని తెలియకుండా పాలన జరిగే రోజుల్లో నువ్వు ఎందుకు ఇట్లాంటి చిచ్చులు పెట్టి శివరాజకీయాలు చేసి బద్ శివరాజకీయాల మీదే నువ్వు రాజకీయం చేసి నువ్వు నాలుగేళ్లు పాలన చేసినావు నీ నాలుగేళ్లు నీ చేతగాని రాజకీయం నీ గాండు రాజకీయం అనేది నీకు పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలు నిన్ను దించేస్తున్నారు కదా ఇంక నువ్వు చేసిన తప్పుకు ప్రయత్నం చేసుకుని నువ్వు ఒక మూలన దేవుణ్ణి ప్రార్థించుకుంటూ చేసిన తప్పులు సర్దిద్దుకోవాలి జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి అంతేగాని ఆడవాళ్ల మీద విచిత్ర రహితంగా ఇట్లా దాడులు చేయడం దస్తగిరిని చంపేస్తానంటూ బెరదించడం దస్తిగిరిని చంపేస్తే న్యాయం చచ్చిపోదు దస్తిగిరే చచ్చిపోతాడు కానీ న్యాయం అయితే చచ్చిపోదు ఏ రోజుకి ఇంతవరకు ఆరు మంది సాక్షులు చనిపోయినారు మహా అయితే దస్తగిరి దస్తగిరి భార్య చనిపోతారు కానీ కేసు చచ్చిపోదు న్యాయం చచ్చిపోదు న్యాయ వ్యవస్థలున్నంత వరకు న్యాయం అనేది జరుగుతుంది ఇట్లాంటి వాళ్ళు ఈ శ్రీరెడ్డి అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వీధి రౌడీలు బజార్లో చిల్లర చేష్టలు చేసుకుని పది రూపాయలకు ఐదు రూపాయలకు బజార్ పని చేసి ఆడవాళ్లను పంపించి ఇట్లాంటి పనులు చేయడం జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి కానీ అవినాష్ రెడ్డికి కానీ అవినాష్ రెడ్డి గ్రామాల్లో చేసే ఇట్లాంటి నీచ రాజకీయాలు తరంగావని నేను మీడియా ముఖంగా ప్రజలకు చెప్తానా చంద్ర గౌరవమైన చంద్రబాబు నాయుడు గారు నాకు జరిగిన అన్యాయానికి తగిన ప్రతిఫలం నాకు చూపిస్తారని ఈ కేసు మీద విచారణ జరిపిస్తారని వాళ్ళు ఎందుకు వచ్చి కొట్టినారు వాళ్ళ వెనుకలు ఎవరున్నారో నాకు గడ్డకు తీసి చూపిస్తారని నేను అడుగుతానా అలాగే పవన్ కళ్యాణ్ సార్ డిప్యూటీ సీఎం గారిని కూడా అడుగుతున్నా హోంమంత్రి అనిత గారు ఆమె ఏదైనా కూడా ఆలోచన చేసి మంచి పరిపాలన ప్రజలకు ఇస్తున్నారు ఈ గడిచిన తొమ్మిది నెలల్లో ఈ కేసులో కూడా మంచి విచారణ జరిపించి తగిన న్యాయం చేస్తారని నేను అందరినీ మీడియా ముఖంగా నేను అడుగుతాను నా భర్తను సంవత్సరంలోపు ఇకలో నరికేస్తారని ఆమె బజారెక్కి బాగా చెప్తానే గొడక దాన్ని ఎవరు ఏం చేసుకోలేకున్నారు ఫోన్ కాల్లో ఎవరున్నారు ఆమె ఫోన్ ఫస్ట్ ఎవరికి చేసింది ఫోన్ చేసిన తర్వాత ఎందుకు ఎవరు చెప్పింటే నా మీదకి దాడికి వచ్చింది అని చెప్పి నేను అడగ దాని మీద విచారణ చేయాలని నేను చెప్తానా ఆమె పదే పదే మల్లాల రవి అనే పేరు మల్లాల రవి తర్వాత భాస్కర్ రెడ్డి గారి కొడుకు అవినాష్ రెడ్డి గారి పేరు చెప్తాంది వీళ్ళు గాండు రాజకీయాలు చేయొద్దని పదే పదే నేను మీడియా ముఖంగా చెప్తాడా ఏదైనా ఉంటే దస్తగిరి పులివిందెల్లోనే ఉన్నాడు